NEET scam అనే హ్యాష్ ట్యాగ్ వెళ్తోంది, ఎంతవరకు నిజం సార్ ఇది?
స్కామ్ అనే పదం అనేది చాలా పెద్ద పదం. ఇది పొలిటిక్స్కి లింక్ అయిన పదం తప్ప ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాదు. అయితే ఇక్కడ ఇది స్కామ్ అని ఎందుకు అంటున్నారంటే, యూట్యూబ్లో ఈ ఎడ్టెక్ సంస్థలు ప్రధానంగా దీని మీద బాగా చర్చకు తెరలేపాయి మేడం. సో ఇది చాలామంది పేరెంట్స్లో ఒక
ఇక్కడ స్టార్ట్ అయింది స్కామ్ అనే పదం.
ఇక్కడ ఏమైందంటే కొన్ని కొన్ని సెంటర్స్లో ఈ ఓఎంఆర్ షీటు ఒక గంట లేట్గా ఇవ్వడం, క్వశ్చన్ పేపర్లు.
సార్ ఇప్పుడు రీ ఎగ్జామ్ అంటున్నారు, ఇది నిజమేనంటారా సార్?
ఇన్ని అవకతవకలు జరిగినట్టుగా కనబడుతున్నాయి కనుకనే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న nta నుంచి ఈ ఎగ్జామ్ కండక్ట్ అవుతుంది కనుక.
ర్యాంక్ రాని వాళ్ళు మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళకైతే రీ ఎగ్జామ్ పెడితే ఒక ఆపర్చునిటీ సార్. ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే? Welcome to iDream, నేను మీ సురేఖ. నీట్ రిజల్ట్స్ వచ్చాయి, మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు మంచి మంచి ర్యాంక్స్ సాధించారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో నీట్ స్కామ్ అనే హ్యాష్ ట్యాగ్ బాగా వైరల్ అవుతోంది. కొన్ని న్యూస్ పేపర్స్లో కూడా మనం చూసాం, నీట్ ఎగ్జామ్ స్కామ్ అని చెప్పి ఆల్రెడీ పేపర్ లీక్ అయిందని అంటున్నారు, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని కూడా అంటూ ఉన్నారు. అయితే ఇందులో నిజానిజాలు ఏవి అనే విషయాలు ఇవాళ డీటెయిల్గా మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు సంజీవని అకాడమీ డైరెక్టర్ పవన్ కుమార్ కాసు గారు. వారిని అడిగి ఈ విషయం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ ఏంటి సార్, నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులకి మంచి ర్యాంక్స్ వచ్చాయని చెప్పి ఇటు పిల్లలు పేరెంట్స్ అందరూ కూడా సంబరాలు చేసుకున్నాను సార్. ఇప్పుడేమో నీట్ స్కామ్ అనే హ్యాష్ ట్యాగ్ వెళ్తోంది, ఎంతవరకు నిజం సార్? ఇది లీక్ అయిందంటారా సార్ పేపర్?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎగ్జామ్ పట్ల ఈ అవగాహన సదస్సు మాత్రమే, ఇది ఒక ఇంటరాక్టివ్ సెషన్ మాత్రమే కానీ మార్కెట్లో ఒక రూమర్ స్ప్రెడ్ చేయడానికి కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్ కాదు. ఇక్కడ ట్రెండ్ అవుతున్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, వైరల్ అవుతున్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో కానీ, అండ్ I mean particularly యూట్యూబ్లో నార్దర్న్ బెల్ట్ నుంచి వస్తున్న వీడియోస్ ఎక్కువ శాతం వీటి మీదనే ఉన్నాయి.
అవును సార్.
సో దాని మీద కొంత అవగాహన, అంటే పేరెంట్స్కి ఒక ప్యానిక్ ఉంటుంది.
అవును సార్.
ఆ ప్యానిక్ని మనం క్లారిఫై చేయకపోతే రెండు రాష్ట్రాల నుంచి రాసిన దాదాపు 1,50,000 నుంచి 1,60,000 మంది విద్యార్థులకి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్లో బాగా రిజల్ట్స్ తెచ్చుకున్న విద్యార్థులకి అండ్ iDream channel వాళ్ళకి మాకు ఈ సందర్భంగా అభినందనలు అండ్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir, pleasure is always ours sir.
ఇక్కడ NEET scam is a hashtag created by the private coaching institutes.
ఇది స్టూడెంట్స్ లేకపోతే ఇంకోరు పెట్టింది కాదు.
ఓకే.
ఇక్కడ స్కామ్ అనే పదం అనేది చాలా పెద్ద పదం. ఇది పొలిటిక్స్కి లింక్ అయిన పదం తప్ప ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాదు.
అవును సార్, అసలు ఫస్ట్ టైం విన్నాను సార్ నేనైతే మాత్రం.
కాకపోతే యా,
ఈ స్కామ్ అని చెప్పి నీట్కి అటాచ్ చేసి వినడం అనేది చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి సార్.
అవును. అయితే ఇక్కడ ఇది స్కామ్ అని ఎందుకు అంటున్నారంటే, ఇప్పుడు 720 మార్కులకు జరిగే ఈ పరీక్ష మేడం, ఇది 720 మార్క్స్కి 720 అవుట్ ఆఫ్ 720 తెచ్చుకున్న విద్యార్థుల సంఖ్య can you guess?
సార్.
అంటే 100 అవుట్ ఆఫ్ 100 తెచ్చుకున్న విద్యార్థుల సంఖ్య లాస్ట్ ఇయర్ 3 అయితే ఈ సంవత్సరం 67 మంది.
ఓకే.
యా, ఆ whopping 67 students 100 out of 100 అంటే 180 క్వశ్చన్స్ కరెక్ట్గా సాల్వ్ చేశారు వాళ్ళు. ఇప్పుడు టీచర్లు అయినా మాకే కొన్ని కొన్నిసార్లు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ రావు.
ఓకే.
అదే విద్యార్థులకి ఒక ఎగ్జామినేషన్ హెట్రోజీనియస్ అట్మాస్ఫియర్లో ఆ ప్రెషర్లో 180కి 180 క్వశ్చన్స్ కరెక్ట్ అటెంప్ట్ చేయడం అనేది it's miracle. అదేదో ముగ్గురు 10 మంది మ్యాక్సిమం చేయగలుగుతారంటే
ఇదివరకు ఈ నంబర్ ఉండిందా సార్, లేకపోతే ఫస్ట్ టైమా సార్ ఈ 67?
లేదు లేదు, every year around 3 to 5 students score that marks, right?
Okay. Okay.
Extraordinary meritorious candidates ఉంటారు కదా, గిఫ్టెడ్ చిల్డ్రన్. కానీ ఈ సంవత్సరం 67 మందికి వచ్చాయి మేడం, 67 మెంబర్స్కి. అది ఒక అంతగా కొంచెం వింతగా అనిపించింది, అది అంతమందికి వస్తాయా? రెండోది, ఇప్పుడు 180 క్వశ్చన్స్ కదా, ఇప్పుడు 180కి 179 ఒకవేళ నేను అటెంప్ట్ చేశాను అనుకోండి, 716 మార్కులు రావాలి. ఒకటి తప్పు పోయింది అనుకుందాం, 715 రావాలి. కానీ విచిత్రంగా 718, 719 వచ్చాయి, which is mathematically or logically not possible.
Okay.
మరి ఇదే విధంగా వచ్చాయి మార్క్స్, ఏ విధంగా వచ్చాయి అని రెండు కోర్ ఇష్యూస్ మీద యూట్యూబ్లో ఈ ఎడ్టెక్ సంస్థలు ప్రధానంగా దీని మీద బాగా చర్చకు తెరలేపాయి మేడం. సో ఇది చాలామంది పేరెంట్స్లో ఒక సందేహాన్ని క్రియేట్ చేసింది. And on top of it, ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒకసారి మార్క్స్ అనలైజ్ చేస్తే ఓపెన్ కేటగిరీలో 450 మార్క్స్ వచ్చిన విద్యార్థికి కూడా మన రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది.
సార్.
ఈ సంవత్సరం 650 మార్కులు వచ్చినా కూడా 30,000 ర్యాంక్ వచ్చింది. 650 marks out of 720 వచ్చినా కూడా 30,000 ర్యాంక్ వచ్చింది.
ర్యాంక్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
అంటే వాడికి 450 ర్యాంక్ వస్తే లక్షల్లో ఉంటుంది ర్యాంక్, 450 మార్క్స్ వస్తే. అంటే ఇప్పుడు 500 నుంచి 550 మార్కులు వచ్చినా సరే మంచి మెడికల్ కాలేజ్లో సీట్ వస్తుందన్న భరోసా పిల్లలకి లేదు ఇప్పుడు.
ఓకే.
అంత నెంబర్ ఎందుకు సిగ్నిఫికెంట్గా పెరిగింది అనే దాని మీదనే ఇవాళ మన డిస్కషన్ అనేది ఉంటుందండి. సో ఇది బేసికలీ the scam is.
ఇది ఇక్కడ స్టార్ట్ అయింది స్కామ్ అనే పదం.
Yes. So దీని వెనకాల కొంత రీజన్స్ని ముందు మనం మాట్లాడుకుందాం, ఏం జరిగి ఉండొచ్చు అని.
ఏం జరుగుండొచ్చు?
సో ఇక్కడ ఏమైందంటే కొన్ని కొన్ని సెంటర్స్లో ఇప్పుడు ఎస్పెషల్లీ తమిళనాడు, హర్యానా, ఆ తర్వాత మహారాష్ట్రలో ఎస్పెషల్లీ అంధేరి అండ్ మన్కాడ్ ఏదో ప్లేస్ ఉందండి అక్కడ కానీ, హర్యానాలో జజ్జడ్ అనే ప్లేస్లో కానీ, తమిళనాడులో నైవేలి దగ్గర ఒక ప్రాంతం కుంభకోణం దగ్గర కానీ, ఈ ఓఎంఆర్ షీటు ఒక గంట లేటుగా ఇవ్వడం, క్వశ్చన్ పేపర్లు 2 కోడ్లు ఉంటాయి, PQRS అని అట్లా 2 కోడ్ల పేపర్ ఇచ్చేసి పిల్లల్ని కన్ఫ్యూజ్ చేసి ఆ తర్వాత ఒక కోడ్ పేపర్ వాపస్ తీసుకోవడం లాంటివి జరిగినాయి.
సార్. ఓకే.
జరిగినప్పుడు పిల్లల టైం అనేది గణనీయంగా వేస్ట్ అయింది.
ఓ.
ఇక్కడ సింపుల్ పాయింట్ ఏంటంటే పిల్లలకి ఆల్మోస్ట్ 1 మినిట్కి ఒక క్వశ్చన్ సాల్వ్ చేయాలి, అంటే ప్రతి నిమిషం వాడికి ఇంపార్టెంట్, అప్పుడు ఈ టైం వేస్టేజ్ వల్ల ఈ ఎన్టీఏ ఏం చేసిందంటే మేము దీన్ని కాంపెన్సేట్ చేయడానికి ఓ పని చేస్తాం, గ్రేస్ మార్క్స్ వేస్తామని చెప్పి చెప్పారు.
వాల్యుబుల్. ఓకే.
ఇప్పుడు ఒక్క నిమిషానికి ఒక క్వశ్చన్కి గ్రేస్ మార్క్స్ వేసుకుంటూ పోయాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు తనకి 10 నిమిషాలు టైం వేస్ట్ అయింది అనుకుందాం. 10 నిమిషాలకి 10 క్వశ్చన్లకు గ్రేస్ మార్క్స్ వేస్తారు అనుకుందాం. నార్మలైజేషన్ టెక్నిక్ ఏందో ఇంతవరకు అన్ఫార్చునేట్లీ ఎన్టీ ఎవరికి చెప్పలే, దీన్ని ఎట్లా నార్మలైజ్ చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే everything is kept suspicious, that's why it is called a scam.
True. Okay.
ఇప్పుడు 10 నిమిషాలు వేస్ట్ అయింది నాది, 10 మార్కులు కాదు 10 క్వశ్చన్ల గ్రేస్ అంటే 40 మార్కులు.
అంటే 10 మార్కులు వేసేస్తున్నారు. ఓకే.
అంటే ఇప్పుడు నాకు 680 వస్తాయి న్యాయంగా, ఈ 40 కలిపేసరికి ఏమైపోయింది 720 అయింది.
70.
ఈ విధంగా ఏమైపోయింది, గ్రేస్ మార్క్స్ కలపడం వల్ల చాలామంది విద్యార్థులకి 670లు అంటే 620 వస్తే ఒక 50 మార్కులు కలిస్తే 670, ఈ విధంగా ఆ అబ్నార్మల్ 718 719 వచ్చింది. ఎందుకంటే వాడికి గ్రేస్ మార్క్స్ కలిసాయి ఎక్కడో కాడ కలిసి అబ్నార్మల్ మార్కింగ్ అనేది జరిగింది.
ఓకే.
ఇదిన్నే చాలామందికి అర్థం కాక స్కామ్ అంటున్నారు.
ఓకే.
ఈ విషయంలో ఎన్టీ ఒక పని చేసి ఉండాల్సింది, అంటే బయటకు వచ్చి క్లియర్గా అయ్యా మా వల్ల ఇది జరిగింది, ఈ ప్రాసెస్కి ఇది మేము సమాధానంగా భావిస్తున్నామని చెప్పుంటే బాగుండేది. కానీ ప్రతిదీ దాన్ని ఏం చేస్తున్నారు వీళ్ళు కవరప్ చేసే ప్రయత్నం ఎన్టీఏ చేస్తుంది. దానివల్లనే దీనికి పెద్ద పెద్ద పదాలు వాడుతూ మార్కెట్లో ట్రెండింగ్ న్యూస్ అనేది చేసి చాలామంది పిల్లలకి ఒక రకమైన భయాన్ని మన సోషల్ మీడియా అనేది క్రియేట్ చేస్తుంది. కనుకనే మనం ఈ సెషన్ ద్వారా వాళ్ళకి ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి మేడం.
సార్, ఇప్పుడు రీ ఎగ్జామ్ అంటున్నారు, ఇది నిజమేనంటారా సార్? మళ్ళీ కండక్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందా? ఇది ఎంతవరకు నిజం సార్ అసలు?
ఇప్పుడు సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకటి ఫైల్ అయింది. అదేవిధంగా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు ఎవరికైతే ర్యాంకులు బాగా వచ్చిన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు,
<laughs>
ర్యాంకులు బాగా రాని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే రీ ఎగ్జామ్ అని చెప్పి సుప్రీంకోర్టులో వేశాయి. ఇప్పుడు ఇన్ని అవకతవకలు జరిగినట్టుగా కనబడుతున్నాయి కనుకనే ఎట్టి పరిస్థితుల్లో దీని మీద రీ ఎగ్జామ్ జరగాల్సిందే అని డిజిటల్ రెవల్యూషను లేదా ఏదో లెటర్ మూమెంట్ అని ఈ రకమైన ఉద్యమాలు అనేది ఆల్రెడీ స్టూడెంట్స్ స్టార్ట్ చేశారు, parents, at the same time coaching institutes, ranks రాని కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా స్టార్ట్ చేశాయి. సో దీనికి మన కొత్త ప్రభుత్వం, ఇప్పుడిప్పుడే ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కనుక, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న nta నుంచి ఈ ఎగ్జామ్ కండక్ట్ అవుతుంది కనుక మరి దీని మీద ఏ నిర్ణయాలు తీసుకుంటుంది అనేది మనం మరిన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. At the same time supreme court verdict అనేది మీకు తెలిసిందే కదా. ఇప్పుడు మన దగ్గర గ్రూప్ 1, గ్రూప్ 2 ఈ మధ్య కాలంలో ఏవైతే కొన్ని ఎగ్జామ్లో అవకతవకలు జరిగినట్టయితే ఇమ్మీడియట్లీ రీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పింది సుప్రీంకోర్టు. ఎన్ని లక్షల మంది రాస్తున్నారు, ఎంత మషినరీ అవసరం, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతాయి అనే విషయం చూడదు. పిల్లలకి ఇబ్బంది అవుతుంది అంటే ఖచ్చితంగా రీ ఎగ్జామ్ పెట్టండి అని అంటది. కాకపోతే అదంత సామాన్యమైన విషయం కాదు. 25 లక్షల మంది రాసే పరీక్ష కదా. ఈ పరీక్షలో ఖచ్చితంగా రీ ఎగ్జామ్ అనేది it's a challenging task for the upcoming government. And on top of it governments Tamil Nadu ఉంది, ముందు నుంచి నీట్ని అపోజ్ చేస్తున్నది, ఇప్పుడు అది ఆపోజిషన్లో ఉంది.
ఓకే.
వాళ్ళు దీన్ని ఆసరగా చూపించి దీని మీద ఈ ఆపోజిషన్ పార్టీస్ అన్నీ కొంచెం పెద్ద ఎత్తున ఏమైనా ఇష్యూ చేసేది అంటే ఇప్పుడు అంతా పొలిటికల్ మిక్సప్లో ఉన్నారు కనుక ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఒకసారి అన్నీ కామ్ డౌన్ అయ్యి ఒక గవర్నమెంట్ ఫామ్ కాగానే దీని ఒక బర్నింగ్ ఇష్యూ చేసి దీన్ని స్టూడెంట్స్కి యాంటీగా తీసుకుపోయి వీళ్ళని ఒక పొలిటికల్ విక్టిమ్ చేస్తారేమో అనే ఒక భయం అనేది ఉంది మేడం ఖచ్చితంగా.
సార్, ర్యాంక్ రాని వాళ్ళు మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళకైతే రీ ఎగ్జామ్ పెడితే ఒక ఆపర్చునిటీ సార్. ర్యాంక్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అఫర్మేటివ్గా ఏమీ అనుకోవట్లేదు కదా.
ఎటు మెరిట్సే
ఇప్పుడు ఖచ్చితంగా రీ ఎగ్జామ్ అనేది జరగకపోవచ్చు.
జరుగుతుందా లేదా అనేది.
ఎవరైతే విద్యార్థులు ర్యాంక్స్ వచ్చాయో వాళ్ళందరూ కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, వాళ్ళు ఇంకా చదువుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికి లేదు. అండ్ ర్యాంక్ రాని విద్యార్థులు మెడిసిన్లో చాలా మట్టికి లాంగ్ టర్మ్కి వెళ్ళి వాళ్ళ డ్రీమ్స్ని పర్సీవ్ చేసుకుంటారు కనుక ఇంకో వారం 10 రోజుల్లో స్టార్ట్ అయ్యేదేగా. అదేదో ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసుకుంటే రీ ఎగ్జామ్ జరిగిన వాళ్ళకి బెనిఫిటే కదా.
ఓకే.
And on top of it దీనికి సపోర్టివ్గా ఇప్పుడు రెడిట్ అని ఒక ఆన్లైన్ మ్యాగజైన్ కానీ, లేకపోతే టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ కొన్ని వారాల క్రితమే ఈ పేపర్ లీక్ అయిందన్న న్యూస్ని పబ్లిష్ చేశాయి.
okay. సార్.
అది ఎక్కడో కాదు, బీహార్లో. బీహార్లో ఈ neet paper leak అయింది అనే విషయాన్ని వార్తా సంస్థలు బయటపెట్టాయి.
సార్.
The same time police investigation కూడా స్టార్ట్ అయింది.
దీనిపైన.
కాకపోతే దీని మీద మొత్తం కవరప్ యాక్షన్సే జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఎవరికి అనుమానం వచ్చేది కాదు వీళ్ళు ఒకవేళ జూన్ 14 నాడు రిజల్ట్స్ అనౌన్స్ చేసి ఉంటాయి, because NTA official వెబ్సైట్లో 14 జూన్ రిజల్ట్ అని ఉంది. కానీ వీళ్ళు అబ్రప్ట్గా ఏమీ చెప్పకుండా 4 జూన్ రోజు అందరు ఎలక్షన్ రిజల్ట్స్ మూడ్లో ఉన్నప్పుడు సడన్లీ రిజల్ట్స్ మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య లాంచ్ చేశారు. ఎందుకబ్బా ఇలా చేశారని చెప్పి జనాలు కొంత ఇంట్రాగేట్ చేస్తుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇక్కడ ఫ్యాక్ట్స్ బయటపడుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు nta ఏం చేసింది?
సార్.
టాప్ 100 స్టూడెంట్స్ లిస్ట్ వెబ్సైట్లో పెట్టింది.
హ్మ్.
ఇందులో ఒక 8 మంది స్టూడెంట్స్కి surprisingly all India first rank వచ్చింది.
హ్మ్.
వీళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ చూస్తే 2307010 సిరీస్ నుంచి ఉన్నాయి, దగ్గర దగ్గరగా ఉన్నాయి.
సార్. హ్మ్. ఓకే.
అంటే దగ్గర దగ్గరగా ఉన్న 8 మంది విద్యార్థులు హర్యానాలోని దగ్గర సెంటర్లో లేదా ఒకటే సెంటర్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్పెషల్ కేస్ అనేది ఎప్పుడు జనరేట్ అవుతుంది చెప్పండి? ఖచ్చితంగా కొంతమంది పిల్లల్ని ముందు, అంటే don't take my words as the final ones, right? It's all observation, perception.
Perception అంతే.
అది ఇప్పుడు కొంతమంది పిల్లల్ని మనం పేపర్ లీక్ చేయించి వాళ్ళని ఒక వెహికల్, అంటే వాళ్ళందరి అప్లికేషన్ ఫామ్స్ కూడా ఒకే టైంలో పెట్టి వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ ఒకే విధంగా వచ్చేటట్టు ఏమైనా మెకానిజం పెట్టి వాళ్ళని ఒకటే సెంటర్లో పడేటట్టు చేసి వాళ్ళకి ఏమైనా కీ షీట్ రిలీజ్ చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీళ్ళందరికీ ఎందుకు 720 out of 720 వచ్చింది అనే అనుమానాలు మాత్రం చాలా బలంగా ఉన్నాయి.
వచ్చింది. ఓకే.
సో ఈ అనుమానాల మధ్యనే విద్యార్థులకి ఒక రకమైన ప్యానిక్ క్రియేట్ అయింది. అండ్ ఈ రిజల్ట్స్ అనేవి చాలా ఇర్రెగ్యులర్గా ఉన్నాయి. ఇప్పుడు 450 వచ్చిన విద్యార్థి కూడా కాన్ఫిడెంట్గా నేను డాక్టర్ అవుతా అని చెప్పలేడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను స్టార్టింగ్ ఆఫ్ the డిస్కషన్లోనే చెప్పాను కదా, 650 వచ్చిన 30,000 వచ్చింది అంటే వాడికి 550 వస్తే ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్.
సో బాగా చదివి నేను ఇంత మంచి పేపర్లో, ఇది ఇంకా ఈజీ పేపర్ ఏమో వందల మందికి వచ్చేటట్టు కూడా లేదు, పేపర్ డిఫికల్టే ఉంది.
టఫ్ కదా సార్ మళ్ళీ. హ్మ్.
మరి టఫ్ పేపర్లో ఇన్ని వేల మందికి ఈ 720లు అన్ని గ్రేస్ మార్క్స్ వేసి విచ్చలవిడిగా చేసి, ఇది ఎందుకు మన రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా జరిగిన ఎంసెట్ ఒకసారి మనకు 2014లో మన తెలంగాణ స్టేట్లో EAMCET ఇదే విధంగా జరిగింది, అంత గందరగోళం మధ్య.
True sir. హ్మ్.
అది ఎంసెట్ 3 సార్లు పెట్టారు అప్పుడు.
<laughs>
సో ఎంసెట్ కదా చిన్న లెవెల్లో జరిగే పరీక్ష కనుక నడిచింది. కానీ ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో మరి ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, పేరెంట్స్ ప్యానిక్ అవుతున్నారు. సో ఈ సందర్భంగా మన iDream channel ద్వారా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఏ నిర్ణయమైనా సరే సుప్రీంకోర్టు నుంచి వెలువడాల్సిందే.
సార్.
ఆ ప్రెషర్లోనే గవర్నమెంట్ ఒక కంక్లూజన్కి వస్తుంది.
ఓకే.
అది ఏదొచ్చినా ఇంకా వారం నుంచి 15 రోజుల మధ్య తెలిసిపోద్ది మనకి,
ఏదైనా కూడా ఈ వారం 10 రోజుల్లో మనకి డెసిషన్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఈలోపు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ పానిక్ అవ్వకుండా ఏ డెసిషన్ వచ్చినా రెడీగా ఉండాలి.
ఎస్, మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ ఇదే మనకు కంటిన్యూ అయిందనుకోండి, లాంగ్ టర్మ్ కింద కన్వర్ట్ చేసుకోండి.
ఆపర్చునిటీ ఏమో అది కన్వర్ట్ చేసుకోవచ్చు.
Yeah,
Thank you sir. ఈ ఏదైతే నీట్ స్కామ్ అనే హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతుందో దీని మీద క్లారిటీ ఇచ్చారు ఈరోజు. Thanks for your valuable time once again sir. నమస్కారం.
my pleasure, thank you.